విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ ప్రపంచంలో పరాజయము అనేది ఏదీ లేదు. ప్రయత్నాన్ని ఆపివేయటమే పరాజయం. అలుపెరగని ప్రయత్నం చేసేవాడికి వంద శాతం కాదు వెయ్యి శాతం విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని ఈ మధ్య నిరూపించిన మరో ముఖ్యమైనటువంటి సంఘటన వార్తాపత్రికల్లో చక్కర్లు కొట్టింది. సహజంగా వార్తాపత్రికల్లో రెండు రకాలైన వార్తలు మాత్రమే ఉంటాయి. ఒకటి గెలిచిన వాళ్ళ వార్తలు, రెండు ఓడిపోయిన వాళ్ళ వార్తలు. అవి సినిమాలు కావచ్చు, క్రీడలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, మరొకటి కావచ్చు. అయితే ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి వార్తల్లో సివిల్ సర్వీస్ రెండు వేల ఇరవై ఒకటిలో ఆరు వందల ఎనభై మూడవ ర్యాంకు సాధించినటువంటి రింకు సింగ్ యొక్క వార్త బాగా హైలైట్ అయింది. ఈయన గురించి ఈ ఎపిసోడ్లో మనం చూద్దాం. రింకు సింగ్ గారిది ఉత్తరప్రదేశ్లోని అలీగఢ్ జిల్లా, చాలా పేద కుటుంబం. రింకు సింగ్ తన పేదరికం గురించి చెబుతూ, చాలాసార్లు నేను మా సోదరులు ఆకలితో నిద్రపోయినటువంటి రాత్రులు చాలా ఉన్నాయి, మంచినీళ్లు తాగి కడుపు నింపుకున్న రాత్రులు చాలా ఉన్నాయి అని తన యొక్క ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంటే ఎంత పేదరికమో ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి పేదరికం నుండి బయటకు వచ్చినటువంటి రింకు సింగ్ జీవితం ఎక్కడ మలుపు తిరిగింది అంటే, ఆయన తన తల్లిదండ్రులు పడుతున్నటువంటి కష్టాలను చూసి ఎలాగైనా ఈ కష్టాల నుంచి బయటికి రావాలి అని చెప్పి, ఎలాగైనా ఈ సమస్యల నుంచి గట్టెక్కాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. స్కూల్లో ఒక రోజున మాస్టారు పాఠం చెబుతూ చెబుతూ ఏమన్నారు అంటే, మీరు గనుక బాగా చదువుకుంటే మీ అన్ని సమస్యలు తీరిపోతాయన్నాడు. ఈ మాట రింకు సింగ్ యొక్క హృదయంలో శిలాశాసనంగా మారిపోయింది. అంటే పేదవాడైనా సరే, అణగారిన వాడైనా సరే, సామాజికంగా వెనుకబడిన వాడైనా సరే, కేవలం చదువుకుంటే అతడి జీవితం అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతుంది అని చెప్పి అతడు చదువుని ఆయుధంగా ఎంచుకున్నాడండి. ఇక్కడ గుర్తించుకోండి, ఈ మాటను ఆ క్లాస్లో ఉన్న అందరూ విన్నారు. కానీ ఇతడు మాత్రమే ఎందుకు ప్రభావితమయ్యాడు అంటే, కసితో ఉన్నవాడు మాత్రమే మాటను మంత్రంగా, అవకాశాన్ని ఆయుధంగా ఎంచుకుని విజేతగా మారతాడు. కసి లేనివాడు, లక్ష్యం లేనటువంటి వాడు, జీవితంలో ఎదగాలనే తపన లేనటువంటి వాడు, వాడి ముందు ఎన్ని మాటలు చెప్పినా సరే చెవిటి వాడి ముందు శంఖ ఊదినట్లే. వాడికి రోడ్డు ప్రక్కన తిరుగుతున్నటువంటి జంతువుకి మధ్య ఏ విధమైన భేదం ఉండదు. ఎందుకంటే రోడ్డు పక్కన జంతువుకి కూడా లక్ష్యం ఉండదు, వీడికి కూడా లక్ష్యం ఉండదు. ఈరోజు ఇలా గడిస్తే చాలు అనుకుంటాడో అలాంటి వాళ్ళు ఎప్పుడూ గెలవలేరండి. కసి ఉన్నవాళ్ళు మాత్రమే గెలుస్తారు. సో రింకు సింగ్కి ఆ కసి ఉంది కాబట్టి అతడు గెలవాలనే తపనతో చదవటం మొదలుపెట్టాడు. చదువుని ఆయుధంగా ఎంచుకున్నాడు. ఎన్ఐటి జంషెడ్పూర్ వారు పెట్టినటువంటి పరీక్షలో పదిహేడవ ర్యాంకు సాధించి జంషెడ్పూర్లో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. ఇంజనీరింగ్ అయిన తర్వాత ఉత్తరప్రదేశ్ group1 ఎగ్జామ్ రాసి ఆయన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా సెలెక్ట్ కావడం జరిగింది. మొదటి ప్రయత్నంలోనే group1 ఆఫీసర్ అయిపోయారు. అయిన తర్వాత అద్భుతమైనటువంటి నిజాయితీతో ఆ ఉద్యోగం చేశాడు. ఎందుకంటే పేదరికం నుండి వచ్చాడు కాబట్టి అట్టడుగు వర్గాల వారికి ప్రయోజనాన్ని చేకూర్చేటటువంటి బీసీ వెల్ఫేర్లో నిజాయితీగా ఉద్యోగం చేశాడు. ఉద్యోగం చేస్తూ ఉంటే గతంలో జరిగినటువంటి ఎనభై మూడు కోట్ల అవినీతి కుంభకోణాన్ని వెలికి తీశాడు. దానికి కారకులైన వారందరి మీద కూడా ఆయన కేసులు ఫైల్ చేయటం జరిగింది. దీనితో అంతకు ముందున్నటువంటి అధికారులు, ఆ అవినీతిలో భాగస్వాములైనటువంటి అధికారులు, రాజకీయ నాయకులు ఏకమై ఈయన మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. అయినా సరే ఈయన లొంగలేదు. వజ్ర సంకల్పం ఉన్నటువంటి వ్యక్తి ఈయన. చివరికి ఈయన మీద హత్యా ప్రయత్నం చేశారు. ఆ హత్యా ప్రయత్నంలో తుపాకీ గుండు ఒకటి ఈయన దవడమేంచి వెళ్ళి ఈయన యొక్క కుడికన్నులోంచి వెళ్ళిపోయింది. దాంతో కుడికన్ను కోల్పోయాడు, దవడ సగం వరకు కోల్పోయాడు. ఆ దాడి ఏ స్థాయిలో జరిగిందంటే ఆయనకి దాదాపుగా పది ఆపరేషన్లు చేశారు. ఒక నెల రోజుల పాటు ఆయన కోమా నుంచి బయటికి రాలేదు. బయటకు వచ్చిన తరువాత మొత్తం అక్కడ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి యువత అంతా కూడా ఏకమై విరాళాలు సేకరించి ఈయనకు వైద్యం చేయించడం జరిగింది. అవినీతికి వ్యతిరేకంగా పోరాడుతున్న వీరుడితడు, ఇతడుకు మనం సాయం చేయాలి అని చెప్పి ఇతడికి అండగా నిలబడడం జరిగింది. ఆ తరువాత ప్రభుత్వం ఇతడిని బీసీ ఐఏఎస్ స్టడీ సర్కిల్కి డైరెక్టర్గా నియమించింది. డైరెక్టర్గా నియమించిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత ఈయన ఆలోచనలు మారిపోయాయి. అక్కడున్న విద్యార్థులందరినీ చూసి నేనెందుకు సివిల్ సర్వీస్కి ప్రిపేర్ అవ్వకూడదో అని చెప్పి ప్రిపరేషన్ ప్రారంభించాడు.
ఉన్న ఒక్క కన్నుతోని దవడ సగం కోల్పోయి అనారోగ్యంతో ఆయన ప్రిపరేషన్ ప్రారంభించాడు. ఎక్కువసేపు మాట్లాడితే దవడ నొప్పి వచ్చేస్తుంది, ఎక్కువసేపు చదివితే ఈ ఒక్క కన్ను నొప్పి వస్తుంది. అయినప్పటికీ అతడి ప్రిపరేషన్ మాత్రం ఆపలేదండి. అతడు కేవలం ఉదయం మాత్రమే చదవగలడు. రాత్రి లైట్ వెలుగులో చదివితే కన్ను నొప్పి వచ్చి చదవలేకపోయేవాడు. చూడండి ఎంత పెద్ద అవరోధం. ఒక అద్భుతమైనటువంటి సివిల్ సర్వీస్ అనే లక్ష్యాన్ని చేరుకోవటం కోసం ఆయన యుద్ధం ప్రారంభిస్తే ఇంత గొప్ప అవరోధం, ఇంత దారుణమైనటువంటి అవరోధం వస్తే మనలాంటి సామాన్య ప్రజలు ఎవరైనా అయితే ఆగిపోతారు. కానీ ఇతడు అసామాన్యుడు. ఏం చేశాడంటే ప్రతి సమస్య ఒక పరిష్కారాన్ని మోసుకొస్తుంది అని చెప్పి ఉదయం పుస్తకాలు చదువుకునేవాడు. సాయంత్రం ఏం చేసేవాడు అంటే లెసన్స్ అన్నీ రికార్డు చేసి ఆ రికార్డులు విని ఆయన ప్రిపరేషన్ కొనసాగించాడండి. సో ఇంత అద్భుతమైన ప్రిపరేషన్ని ఆయన చేయటం జరిగింది. ఆయన చేసిన తరువాత సివిల్ సర్వీస్లో చిట్ట చివరి ప్రయత్నాన్ని ఆయన చేశాడు. చిట్ట చివరి అటెంప్ట్ ఏదైతే ఉందో అటెంప్ట్ని చేశాడు. వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో చివరి అటెంప్ట్ని ఆయన ఇవ్వడం జరిగిందండి. ఆరు వందల ఎనభై మూడవ ర్యాంకు సాధించడంతో మళ్ళీ మళ్ళీ నిరూపించాడండి. బలంగా కోరుకో, నీ బ్రతుకు మారుతుంది, నీ భవిష్యత్తు మారుతుంది. అవరోధాన్ని అవకాశంగా మలుచుకో. ఎదగడానికి నీకు ఆకాశం హద్దు కావాలి, సహనానికి భూమి నీకు ఆదర్శం కావాలి. పరాజయానికి పెట్టు పులిస్టాప్, విజయానికి పెట్టు కామాలో. ఈ వీడియోని నీ డీపీగా పెట్టు, నీ ప్రయత్నానికి శ్రీకారం పెట్టు, విజయానికి నువ్వు కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండు. విజయము అనేది నీ పాదాక్రాంతమవుతుంది. రింకు సింగ్ అవినీతిని ఎదుర్కోవడానికి నేను ఐఏఎస్ అయితేనే అద్భుతంగా ఉంటుందని మరో ముందడుగు వేశాడండి. ఇన్ని అవరోధాలున్నా ఐఏఎస్ లాంటిదే సాధించేస్తున్నప్పుడు మనకిన్ని అవకాశాలు ఉన్నాయి, మనం ఎందుకు సాధించలేం? ప్రయత్నించండి, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి, అలుపెరగని ప్రయత్నం చేయండి, విజయం హండ్రెడ్ పర్సెంట్ మీకు వస్తుంది. Okay, all the best, thank you, జై హింద్.